నేను పక్కా ముస్లిం అమ్మాయిని,
హుహు.
నేను పక్కా ముస్లిం. కానీ operation Sindoor అని పెట్టిన తర్వాత ట్రంప్ రెండు నాలుకల మనిషి, అతను యుద్ధం ఆపిచ్చి ఏమన్నా తేడా చేశాడు అనుకోండి.
హ్మ్. అయితే మరణించడం జరిగింది.
అవును అవును.
ఆహ్, మురళీ నాయక్ అతని గురించి ఏం చెప్తారు మేడం? అంటే ఈ
ఇప్పుడు నాకు నేను కూడా నిన్ననే మనం చూసాము, ఆయన తీసుకొని వచ్చినప్పటి నుంచి, మనం ఆయన చనిపోయినప్పటి నుంచి మనకి ఒక బాధ కలిగింది. మన తెలుగు అబ్బాయి ట్వంటీ సిక్స్ ఇయర్స్, కానీ ఆ అబ్బాయి నిజంగా మనం చెప్పుకోవాలంటే ఒక డైమండ్, మట్టిలో మాణిక్యం అంటారు చూసారా, ఆ మట్టిలో మాణిక్యము మన మురళీ నాయక్.
హ్మ్. అవును.
అబ్బా చాలా పేద కుటుంబం వాళ్ళది, ఒక్కడే కొడుకు.
హ్మ్.
అయితే ఇంకోటి ఏంటంటే నాకు బా గర్వంగా చెప్పుకోవాలనే అబ్బాయి గురించి, ఆ అబ్బాయి ఎప్పుడు చిన్నప్పటి నుంచి నేను ఒక ఇండియన్ ఆర్మీ అవ్వాలి, నేను ఎప్పటికైనా ఆర్మీ డ్రెస్ వేయాలి, నేను దేశం కోసం నేను పోరాడాలి, దేశం కోసం నేను ప్రాణాలు ఇవ్వాలి అని చెప్పేసి అబ్బాయి ప్రతిసారి కోరుకునేవాడంట. కానీ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కంటే వాళ్ళ మామయ్య దగ్గర పెరిగాడు ఆ పిల్లోడు.
హ్మ్.
వాళ్ళ మామయ్య వాళ్ళే పెంచి పెద్ద చేసి చదివించి ఈ రోజు అందరు గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయేలాగా వాళ్ళ మామయ్యలు పెంచారు. చాలా గర్వంగా ఉంది. ఒక నిజంగా చెప్పాలంటే వజ్రమే అబ్బాయి గురించి చెప్పాలంటే.
హ్మ్.
కానీ ఇప్పుడు వాళ్ళ నాన్న ఏం చెప్తున్నారంటే, నా కొడుకు దేశం కోసం ప్రాణాలు ఇచ్చాడు, మాకు గర్వంగా ఉందని తండ్రి చెప్తాడు. కానీ తల్లి కడుపుకోత, ఒక్కడే బిడ్డ, ఆ బిడ్డను కూడా కోల్పోయింది మహాతల్లి.
అవును.
కానీ ఆమె కూడా చెప్తుంది, నా బిడ్డ operation Sindoor ఎప్పుడైతే ఇది స్టార్ట్ అయిందో యుద్ధము, అప్పుడు నా కొడుకు చనిపోయాడు, కానీ దేశం కోసం ప్రాణాలు ఇచ్చాడు నా కొడుకు, నాకు కూడా గర్వంగా ఉంది అని చెప్తుంది. కానీ తల్లి బాధ తల్లిదే, అవునా కాదా?
సో, ఆహ్, ఎవరైతే మురళీ నాయక్ ఉన్నారో అతడి గ్రామానికి ఆయన పేరే పెట్టారు. దాన్ని ఎట్లా చూడొచ్చు మేడం?
అవునవును. నాకైతే ఆ పిల్లోడు అదృష్టం, ఆ పిల్లోడు పేరు పెట్టడము.
హ్మ్.
ఇంకా ఆ అబ్బాయి విగ్రహం కడతారు ఆగండి. ఇంకా మన లోకేష్ అన్న కూడా చెప్పారు, వాళ్ళకి యాభై లక్షలు ఇవ్వడం జరిగింది, మళ్ళీ ఐదు ఎకరాల పొలము, మళ్ళీ ఒకళ్ళు వాళ్ళ ఇంట్లో ఒకరికి ఉద్యోగము, ఇంకా ఏదన్నా తక్కువ కాకుండా మన పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ అన్న వీళ్ళు కూటమి ప్రభుత్వం కాబట్టి వాళ్ళకి మాత్రం ఆ ఫ్యామిలీకి ఏ లోటు రానివ్వరు.
అవును.
నేను దాని గురించి చెప్తున్నాను కదా, కన్న బిడ్డలాగా ఒక తమ్ముడులాగా లోకేష్ అన్న కూడా ఆయన మోసారు.
హ్మ్.
ఒక తమ్ముడు తమ్ముడులాగా ఫీల్ అయ్యి ఆయన శవాన్ని అబ్బాయి శవాన్ని మోసారంటే ఆ అబ్బాయి ఎంత అదృష్టవంతుడు అంటే మన మురళీ నాయక్ తమ్ముడు కూడా, మనకు కూడా తమ్ముడే, చిన్న ఏజ్ కాబట్టి తమ్ముడే అనుకుందాము.
అవునవును. అవును.
ఇంకోటి మన ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు కూడా నా మా ఇంట్లో బిడ్డగా మేము చూసుకుంటాము, ఏ లోటు రానివ్వమని చెప్పేసి వాళ్ళకి భరోసా ఇచ్చారు. నిజంగా దానికైతే హ్యాట్సప్ అని చెప్పాలి వాళ్ళిద్దరికి, లోకేష్ అన్నకి, పవన్ కళ్యాణ్ గారికి.
ఓకే మేడం. ఇప్పుడు operation Sindoor విషయానికొస్తే యుద్ధమైతే ఆగిపోయింది. ట్రంప్‌కు తల వంచాడు మోడీ అని చెప్పి విమర్శలొస్తున్నాయి. దాన్ని ఎట్లా చూడొచ్చు మేడం?
ఇప్పుడు ట్రంప్కి
అంటే భారతీయులందరూ ఒకటి కోరుకుంటే ఆహ్, మోడీ ఒకటి చేశారని చెప్పి విమర్శలొస్తున్నాయి.
చిచ్చి మోడీ గారు అలా ఎప్పుడు చేయరు.
హ్మ్.
ఎందుకంటే మనం కూడా చెప్పుకున్నాము, రియల్ హీరో ఎవరంటే మన నరేంద్ర మోడీ గారు అని మనం చెప్పుకున్నాము. కానీ ట్రంప్ రెండు నాలుకల మనిషి.
హ్మ్.
అతను యుద్ధం ఆపిచ్చి ఏమన్నా తేడా చేశాడు అనుకోండి, రేపొద్దున జరగరాంది మన ఇంకా కొంతమంది మన వాళ్ళే చనిపోవడం జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళు తిరగబడతారు, పాకిస్తాన్ నా కొడుకులు తిరగబడతారు, నేను చెప్తున్నాను.
అవును.
వాళ్ళు తిరగబడ్డారంటే మళ్ళీ మన వాళ్ళని కోల్పో కోల్పోయామంటే కారణం ఎవరు? ట్రంప్ ఇస్తే యుద్ధం చేయడానికి మన ట్రంప్ ఏదన్నా మనకి ఫండ్స్ ఇస్తే అది సంతోషం. కానీ నువ్వు ఇచ్చింది ఎవరికి? పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చావు.
హ్మ్.
ఇటు రెండు రెండు వైపులా గేమ్ ఆడుతున్నాడు ట్రంప్. ముందే మెంటలోడు, పిచ్చోడు.
హ్మ్.
ఆ పిచ్చోడు ఏం మాట్లాడతాడో వాడికే తెలియదు.
హ్మ్.
అలాంటిది మన ఆ నరేంద్ర మోడీ గారు ఆయన ముందు తలదించారంటే ఇది మాత్రం నేనైతే ఒప్పుకోను. ఆయన ఒక రియల్ హీరో.
హ్మ్.
ఆయన మా ఆయన తల దించారంటే నేను ఒప్పుకోను. ఒకవేళ ఆయన తల దించారంటే నష్టం ఎవరికి? మనకే.
హ్మ్.
మనమే బాధపడాలి, మళ్ళీ కథలు కథలుగా చెప్పుకోవాలి.
హ్మ్.
అది చెప్తున్నారు కదా. మన ఇంకోటి మీకు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆయనకు సిగ్గు లేదు. యుద్ధం జరిగేటప్పుడు ఎక్కడో దాక్కొని ఆ తీవ్రవాదులు గాయపడితే పోయేసి పరామర్శిస్తాడా?
అవును.
ఒక army chief, Pakistan army chief, మన ఇండియన్ ఆర్మీ చీఫ్ కాదు, ఆర్మీ కాదు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్. ఇది ఛీ అనిపిస్తుంది నాకు గాండించి.
హ్మ్.
కానీ అతనికి మాత్రము చుక్కలు చూపిస్తారు. ఎవరు? మన ఇమ్రాన్ ఖాన్ ఉన్నారు కదా, ఆయన అనుచరులు కాసుకొని ఉన్నారు ఆర్మీ చీఫ్ ని లేపేయడానికి.
హ్మ్.
లేపేస్తే పీడ వదిలిపోతుంది.
సో, ఫైనల్‌గా ఒక నిర్ణయానికొచ్చిన తర్వాత కూడా, యుద్ధం ఆగిపోయిన తర్వాత కూడా బార్డర్‌లో అయితే పాకిస్తాన్ ఆహ్, దాడులు చేస్తూనే ఉంది. నిన్న కూడా ఇద్దరు జవాన్లు చనిపోయారు.
అవును,
మరి ఇంకా మోడీ ఏమో సైలెంట్‌గా ఉన్నారు. వాళ్ళకి ఎలా రియాక్ట్ అయితే బావుంటది మేడం ఇంతకి?
ఇప్పుడు మోడీ గారు సైలెంట్ ఉన్నారు అని అనుకోవద్దండి.
హ్మ్.
ఆయన సైలెంట్ వెనక పెద్ద కారణం ఉంటది.
హ్మ్.
ఆయన తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు.
హ్మ్.
నరేంద్ర మోడీకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మాట తక్కువ, పని ఎక్కువ, అలా అనుకుందాం మనము.
హ్మ్.
కానీ ఆయన సైలెంట్గా ఉన్నారని మాత్రం నేను ఎప్పుడు అనను, అనను కూడా, ఇక ముందు అనను నేను. ఎందుకంటే ఆయన ఒక సింహం లాంటి మనిషి, చెప్తున్నా కదా. తర్వాత ఏందో స్టెప్ తీసుకొని తర్వాత తర్వాత ఎట్లా ఏం చేయాలని చెప్పేసి మొత్తం ఆయన పెద్ద పెద్ద వాళ్ళు కలుస్తున్నారు, ఆర్మీ వాళ్ళు కలుస్తున్నారు. నిన్న కూడా నేను న్యూస్ లో చూశాను, ప్రతి ఒక్క ఆర్మీ వాళ్ళతో మంచిగా మధ్యలో నిలబడి మాట్లాడుతున్నారు.
అవును.
అలాంటిది సైలెంట్గా ఉన్నారని అనుకోవడం మాత్రం అది పొరపాటు, తప్పు.
మళ్ళీ ఎప్పుడో గర్జించే సింహంలాగా పాకిస్తాన్ మీద పడతాడనుకోవచ్చా అయితే?
పడతాడు కాదు, పా అసలు పాకిస్తాన్ అనేది మన మ్యాప్ లో లేకుండా చేస్తారు, ఆగండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఆ మనం ఇప్పుడు మ్యాప్ లో లేకుండా చేస్తారు నరేంద్ర మోడీ గారు. అది కూడా దగ్గరలో మనం చూస్తాము. ఎవరెవరైతే ఉన్న చీడ పురుగు, అది కలుపు మొక్కలు మనం ఏరి పరేస్తామా, అట్లా ఏరి పరేస్తారు ఆయన కూడా. అది కూడా చూద్దాము.
ఓకే.
కానీ ఇంకోటి నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరూ మన మురళీ నాయక్ లాంటి ఆ బిడ్డ గురించి మనం మాట్లాడుకోవాలి.
హ్మ్.
ఇంకోటి వాళ్ళందరూ గర్వంగా ఫీల్ అవుతున్నారు కాబట్టి నేను ఆ పిల్లోడి గురించి నేను గర్వంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మీకు ఇంతవరకు నే నేనేంటో తెలిసి ఉండదు, ఎందుకంటే నేను పక్కా ముస్లిం అమ్మాయిని.
హుహు.
నేను పక్కా ముస్లిం, కానీ operation Sindoor అని పెట్టిన తర్వాత అక్కడ ఇద్దరు మహిళలు ఆపరేషన్లో సాధించొచ్చి ఒక గ్రేట్గా ఫీల్ అయ్యి మన ముందు నిలబడ్డారు. ఎంత గ్రేట్గా ఫీల్ అవ్వాలి. అదొకటి ఏంటంటే ఆ అబ్బాయి ఆ అబ్బాయి చనిపోలేదు, చనిపోలేదు, అందరి గుండెల్లో బతుకున్నాడు. ఇంకోటి ఏంటంటే ప్రతి తల్లి సింధూరంలో, ప్రతి అక్క బొట్టులో, ప్రతి చెల్లి కుంకుమలో ఆయన చిరస్థాయిగా ఇక్కడ నిలిచిపోయి ఉన్నాడు. ఎందుకంటే ఆ వాళ్ళకి చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ పసుపు కుంకుమలు తుడిచేసిన నా కొడుకులు, ఆ తీవ్రవాదులు నా కొడుకులు, ఈ రోజు పసుపు కుంకుమలో ఏంది విలువ, ఏంది ఆ పవర్ ఏందనేది మన మురళి నాయక్ యుద్ధం చేసి ప్రాణాలు ఇచ్చి నిరూపించాడు. అలాంటిది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అదొ
ఇప్పుడు మీరు ముస్లిం అన్నారు, మరి బొట్టు పెట్టుకున్నారు, దానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చు?
నిజంగా నేను నేను చెప్తున్నాను కదా, ముస్లిం ఒక ముస్లిం అమ్మాయి అయ్యుండి నేను బొట్టు పెట్టుకున్నానంటే నాకు ఎంత గర్వంగా ఉందంటే, operation Sindoor అని పేరు పెట్టిన పెట్టారు కదా, నాకు ఇది పెట్టుకున్న తర్వాత నిజంగా ఇంత ఇంత ధైర్యంగా ఉంటుందా, ఈ ఈ బొట్టులో ఇంత ఇంత మహిమ ఉందా, ఇంత పవర్ ఉందా అని అనిపిస్తుంది ఇప్పుడు నాకు.
హ్మ్.
ఒక పక్కా ముస్లిం నేను, ప్రతి ఒక్కటి నేను హిందువుల పూజలే పాటిస్తాను, హిందువుల నేను శ్లోకాలు చదువుతాను, అన్నీ చేస్తాను.
హ్మ్.
నేను నేను ఇటు చదువుతాను, మా ఖురాన్ చదువుతాను, నమాజ్ చదువుతాను, కానీ హిందువుల్ని కూడా నేను పాటిస్తాను.
హ్మ్.
అలాంటిది నాకు ఎంత గర్వంగా ఉందంటే నేను ఈరోజు ఒక ముస్లిం అమ్మాయి ఈ బొట్టు పెట్టుకున్న తర్వాత నేను కూడా ఒక హిందువుల అమ్మాయి అని చెప్పుకోవాలని చెప్పేసి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఇక్కడి నుంచి నేను హిందువుల అమ్మాయిని అని చెప్తుంటా.
Okay madam.
అది.
Thank